Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది karmanghat చౌరస్తల. ఈరోజు అయితే మీకోసం తాటి బెల్లంతో gingerpepperqubes. ఇగో చూడండి, అల్లం మురబ్బా కంటే ఇంకా ఫుల్ ఘాటుగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పెప్పర్ ఉంటుంది కదా, మిరియాలు ఘాటు ఘాటుగా. రోజు పొద్దున్నే ఒక్కటి తిన్నారనుకో, ఒక్కటి ఒక్క క్యూబ్ తింటే చాలా మంచిది ఆరోగ్యానికి అయితే, చాలా హెల్త్ కూడా చాలా మంచిది. అల్లం మురబ్బా ఇక తెలుసు కదా, దాంతోపాటుగా తాటి బెల్లం, ఇక తాటి బెల్లం అల్లం తర్వాత మిరియాలు కలిపింది ఆరోగ్యానికి అయితే చాలా హెల్తీగా ఉంటుంది. ఐదు వందల రూపాయలకైతే కేజీ సేల్ చేస్తున్నాం మేము. ఎక్కడికైనా పంపిస్తాం, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ర్యాపిడో ఛార్జ్ హైదరాబాద్ అయితే మీరే ఇవ్వాలి, వేరే జిల్లాలో అయితేనేమో మన డెలివరీ ఛార్జ్ కూడా మీరే ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు వందల రూపాయలకైతే gingerpepperqubes. ఇగో ఇవన్నీ చూడండి, తాటి బెల్లంతో gingerpepperqubes ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఎక్కడికైనా పంపిస్తా, డెలివరీ ఛార్జ్ మీరే ఇవ్వాలి. కావాలంటే మాత్రం ఇప్పుడే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, చక్కగా కొరియర్లో బుక్ చేసి పంపిస్తా. హైదరాబాద్ అయితేనేమో ర్యాపిడో బుక్ చేసి పంపిస్తా. Okay, bye bye, thank you.